నమస్కారం. అమెరికా పర్యటనలో ఉన్న పాకిస్తాన్ సైన్యాధ్యక్షుడు, సర్వ సైన్యాధ్యక్షుడు మునీర్ పాకిస్తాన్ గురించి మాట్లాడుతూ, పాకిస్తాన్ అణుపాటవం గురించి మాట్లాడుతూ అణుబాంబు ఉందని బెదిరిస్తున్నాడు. తన దగ్గర అవసరమైతే ఎదురు దేశాలు నాశనం చేస్తాం, మేము కూడా నాశనమైనా పర్వాలేదు అంటున్నాడు. ఎక్కిన కొమ్మను నరుక్కునే ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన వ్యాఖ్యలు తీవ్రంగా ఖండించాలి మనం. ఒకటి. రెండవది ఏంటంటే, అదే అమెరికా పర్యటనలో ఒక మాట అన్నాడు అది మన మునీర్, భారతదేశాన్ని బ్రహ్మాండంగా పొగుడుతూనే మళ్ళీ తేడే ప్రయత్నం చేశాడు. ఏం చేశారు అంటే, ఇప్పుడు నేను చెప్పిందే అంటే పొగిడే ప్రయత్నం మొదలు చెప్పినాను. పొగిడేది అంటే భారతదేశం బ్రహ్మాండంగానే అభివృద్ధి చెందుతుందట. ఏమని చెందుతుందట అంటే అది మెర్సిడెస్ బెంజ్ కార్ లాగా దూసుకుపోతుందట అమెరికా, మన భారతదేశం అభివృద్ధి. అమెరికా గడ్డ మీద నిలబడి భారతదేశం గురించి ప్రస్తుతించింది ఏంటంటే మెర్సిడెస్ బెంజ్ కార్ల భారత్ ప్రగతి దూసుకుపోతుంది అనుకుంటూనే వెంటనే తమ దేశం గురించి కూడా నిజం చెప్పిండు. ఎందుకంటే ఇది రాళ్లతోని కొడుకున్న ట్రక్కు లాగా నడుస్తుంది అన్నాడట. రాళ్ళను రవాణా చేసే ట్రక్ ఉంటుంది కదా, డొక్కు ట్రక్కు, అట్లా నడుస్తుంది. నిజమే, వాది అట్లే, మనది ఇట్లే. కానీ వెంటనే మా దగ్గర అనుభవం ఉంది, మేము ఏ పెద్ద దేశాన్ని భయపడము, అవసరమైతే మేము ప్రయోగిస్తాము, మేము నాశనమైనా సరే అంటున్నాడు. ఈ రెండోది పెద్దది. దాంతోపాటు అసలు మునీర్ ఎవరు ఈ మాట మాట్లాడడానికి? భారత్ పాకిస్తాన్లో ఉండి తమ సైనిక శక్తి గురించి చెప్పడం వేరు. మన సైనిక అధికారులు కూడా ప్రెస్ మీట్లు పెడుతున్నారు, ప్రభుత్వం అనుమతితో పెడుతున్నారు. ఇగో మేము ఆపరేషన్ సింధూర్లో ఇది చేసినాం, 5 విమానాలు మావిగా వాళ్ళు కూలిపోయినాయి, లేకపోతే మేము ఆపరేషన్ సింధూర్లో ఇట్లా మొదలుపెట్టినాం, ఇట్లా ముగించినాం, కాల్పుల విరమణకు అమెరికాతో సంబంధం లేదు, మేము మాత్రం మాకు అక్కడి DGM వాళ్ళు చెప్తేనే విన్నాం, వాళ్ళ అభ్యర్థన మేరకు బంద్ చేసామని చెప్తున్నారు. అంతవరకు కరెక్టే. కానీ పాకిస్తాన్ విషయానికి వస్తే అసలు ప్రభుత్వం నడవడికనే చాలా గమ్మత్తుగా ఉన్నది. రాజకీయ నాయకత్వం అధికారం గల ప్రభుత్వం ఏమో సైన్యం చేతిలో ఉంది. సైన్యం అంటే మునీరు. సైన్యం ఎవరి చేతిలో ఉంది అంటే తీవ్రవాదుల చేతిలో ఉంది. అంటే అంతిమంగా పాకిస్తాన్ ప్రభుత్వం నడిపేది తీవ్రవాదులు మాత్రమే. సైన్యాన్ని బెదిరిస్తూ సైన్యాన్ని తమకు అనుగుణంగా మలుచుకునే ప్రయత్నం తీవ్రవాదులు చేస్తారు. సైన్యమేమో రాజకీయ నాయకత్వాన్ని బెదిరిస్తుంది. అందుకని గతంలో ఇమ్రాన్ ఖాన్ కొంచెం స్పోర్టివ్గా ప్రవర్తిస్తే ఆయన మార్చేసిండు కదా. అంతెందుకు అంతకు ముషరాఫ్, అంతకుముందు సైన్యాధ్యక్షుడు ముషరాఫ్ అధ్యక్షుడు కావడానికి ముందు మరి భుట్టోని ఏం చేసిండో చూసినాం, మిగతా ఏం చేసిండో చూసినాం, మనం ఉరిదీయడం కానీ చూసాం కదా మనం. అంటే సైన్యాధ్యక్షులే కీలకంగా అటు మన తీవ్రవాదులకు ఇటు ప్రజాప్రతినిధుల మధ్యన ఒక కుషన్ లాగా ఒక మధ్యన అధికారాన్ని పంచుకుని అటు పక్కన తీవ్రవాదులు సంబంధం పెట్టుకుంటారు ఎవరు సైన్యం, ఇటు పక్కనేమో రాజకీయ నాయకత్వం సంబంధం పెట్టుకుంటారు. రాజకీయ నాయకత్వం కొంచెం బలంగా ఏర్పడుతుంటే ఇంతవరకు విద్వేషాల పునాది మీద ఏర్పడ్డ పాకిస్తాన్లో ఎప్పుడు కూడా ప్రజాప్రతినిధులకు పూర్తి స్థాయిలో అధికారం అప్పచెప్పి మనల్ని అధికారం నడిపించే ప్రయత్నం లేదు. ఎప్పుడు సైనిక తిరుగుబాటులో లేకుంటే ఏదో చేసి మొత్తం మీద ప్రభుత్వాన్ని కూలుస్తున్నారు. కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేసేంతకాలం వీళ్ళే రాజ్యం చేస్తున్నారు. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మళ్ళీ వీళ్ళదే రాజ్యం ఉంటుంది. దానికి కారణం, దానికి మంచి రుజువు ఏంటంటే ఇవాళ సౌదీ అరేబియా నుంచి మొదలుకొని అమెరికా దాకా చాలా దేశాలకు మునీరు పర్యటిస్తున్నారు. ఒక సైన్యాధ్యక్షుడు దేశానికి సైన్యం ఎవరి చేతిలో ఉండాలి? ప్రభుత్వం చేతిలో ఉండాలి, లీగల్గా ఎన్నికైన ప్రభుత్వం చేతిలో ఉండాలి. అది విడిచిపెట్టి విదేశాంగ వ్యవహారాల మాట కూడా ఈయనే మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మన రక్షణ శాఖ అధికారులు విదేశీ వ్యవహారాలు మాట్లాడతారా? విదేశీ వ్యవహారాలు ఎట్లా స్పందించాలి, సుంకాల మూత మీద మాట్లాడగలుగుతారా మన సైనిక అధికారులు? మన ప్రభుత్వం అధికారులు ఉంటారు. వాళ్ళు కేవలం యుద్ధం చేయమంటే చేయాల్సిందే, దాని వ్యూహం రచించుకోవాల్సిందే. వాళ్ళు ఎట్లా యుద్ధం చేయాలి, ఏమిటి, ఏది మొదలు పెట్టాలి, ఎట్లా ముగించాలి వాళ్ళు మాట్లాడుకుంటారు. అంతేగాని సైన్యము విదేశీ వ్యవహారాలు మాట్లాడదు. ఇక్కడ కూడా అంతే. నేను మునీరు అమెరికాకు వెళితే అమెరికా ప్రెసిడెంట్ సాధారణంగా ఆహ్వానించి ఆయనకు భోజనం ఏర్పాటు చేస్తాడు. అక్కడ కూడా అవాకులు చవాకులు పేలుతాడు. ట్రంప్ మునీర్ను ఎట్లా ఒక దేశ ప్రపంచంలో అగ్రరాజ్యమైన అమెరికా అధ్యక్షుడు, ఆయన ఎవరిని పిలుస్తున్నాడు? మునీర్ని పిలుస్తున్నాడు. ఆ దేశంలో ప్రజాప్రభుత్వం ఉంది కదా, వాళ్ళని పిలవాలి కదా, వాళ్ళతో కదా మా సంప్రదింపులు చేయాల్సింది. ఒక సైన్యాధ్యక్షుడితో సంప్రదింపులు చేస్తున్నాడంటే అర్థం చేసుకోవచ్చు ఎంత దిగజారింది అమెరికా అనేది. అంటే పాకిస్తాన్ను మన మీద పురికొల్పడానికి అక్కడి సైన్యాధ్యక్షుడిని పావుగా చేసుకొని మన మీద బాంబులు విసరడానికి ప్రయత్నం చేస్తున్నాడు మన మీద అమెరికా అధ్యక్షుడు. అంతేందుకు ఇదే మునీరు గతంలో IMF, international monetary bank అధికారులతో, ప్రపంచ బ్యాంక్ అధికారులతో మాట్లాడతాడు. అసలు ప్రపంచ బ్యాంక్ అధికారులతో ఎవరు మాట్లాడాలి? అక్కడ పాకిస్తాన్ నాయకత్వం కదా, ప్రజానాయకత్వం కదా, వాళ్ళు పోయినరు. అంటే ఇప్పుడు పాకిస్తాన్లో నిజంగా చెప్పాలంటే ప్రభుత్వం ఎవరిది ఉందంటే సైన్యం ఉంది. సైన్యం మీద ఎవరు పెత్తనం అంటే తీవ్రవాదులు ఉంది. కనుక తీవ్రవాదులే మొత్తం ప్రభుత్వాన్ని నడుపుతున్నట్లు లెక్క. కేవలం మీద చూడంగా మనకు మనుషులు కుర్చీల మీద కూర్చునేది మాత్రం ఈ ప్రజాప్రతినిధులు మాత్రం కూర్చుంటున్నారు. అసలైన అధికారం, అసలైన చలాయించేది తీవ్రవాదులు, అది సైన్యం ద్వారా. కనుక ఇవాళ తీవ్రవాదాన్ని అరికడతామనే అమెరికా లాంటి పెద్దన పాత్ర పోషించే అమెరికా ఇవాళ పాకిస్తాన్ తన భౌగోళికంగా స్థావరంగా చేసుకొని రేపు ఇరాన్ మీద దాడి చేయాలంటే వాళ్ళ విమానాశ్రయాలు కావాలి కనుక పాకిస్తాన్ దువ్వుతున్నది. రేపొద్దున బింద్రన్వాలను ప్రోత్సహించిన ఇందిరాగాంధీ లాగానే ఏ తీవ్రవాదాన్ని ప్రోత్సహించినా వాళ్ళకే ముప్పయింది, ఇంటి దొంగ ప్రాణహాని అన్నట్టు. ఖచ్చితంగా ఇవాళ కూడా అమెరికన్ ట్విన్ టవర్స్ కూలిపోయినప్పుడు ఉన్న ఆవేదన ఇప్పుడు ఎందుకు లేదు అంటే వాళ్ళ గతం మర్చిపోతున్నారు అన్నట్టు. రేపు పాకిస్తాన్ తీవ్రవాద, అతి తీవ్రవాద దేశము, తీవ్ర ఉగ్రవాదానికి పూతమిచ్చేదే పాకిస్తాన్ అని గతంలో ఇదే జో బైడెన్ అన్నప్పుడు జో బైడెన్కు మనకి సమాధానం ఇచ్చారు కదా పాకిస్తాన్ వాళ్ళు, అయ్యా మీరు నేర్పించిన విద్య మీ నీరజాక్ష, నువ్వు కదా నేర్పింది మాకు, అసలు పాకిస్తాన్కు ఉగ్రవాదం నేర్పింది, తీవ్రవాదం నేర్పింది అమెరికా, మీకోసం మమ్మల్ని పని చేయించుకొని మీకోసం ఆఫ్ఘనిస్తాన్లో మీరు 30 ఏళ్ళు తిష్ట వేస్తే వాటి కోసం ఆయుధాల నుంచి మొదలుకొని అన్నిటికీ స్థావరాలు ఏర్పాటు చేసుకోవడానికి అమెరికా మమ్మల్ని మా గడ్డను వాడుకుంది కదా, అటువంటప్పుడు మీరు నేర్పి మాకు ఇప్పుడు తీవ్రవాద దేశం అంటారా, ఎట్లా అంటారా అని చెప్పి ఇటు పాకిస్తాన్ అంటుంది. అందుకనే ఇప్పటికైనా సరే అమెరికా కళ్ళు తెరవాలి. ఇప్పటికీ మునీరు పెత్తనం పెరిగిపోతుంది. ఒకవేళ ప్రజాప్రతినిధులను పక్కన పెట్టి ఈ సైన్యాధ్యక్షులతో మాట్లాడుతుంటే రేపు ప్రపంచంలో శాంతి కరువు అవుతుంది, యుద్ధాలు చేసుకుంటారు. అందుకనే మునీరు వ్యాఖ్యలు రెండు ఉన్నాయి. ఒకటి, మా దగ్గర అణుబాంబు ఉందని బెదిరిస్తున్నారు మాటి మాటికి. బెదిరించడమే కాక మేము ఉపయోగిస్తాం, మేము చచ్చినా సరే, మేము నాశనం అయినా సరే ఎదుటివాడిని నాశనం చేస్తా అంటున్నాం. ఇటువంటి వ్యాఖ్యల పట్ల ఐక్యరాజ్యసమితి ఏం చేస్తుంది? ఇవాళ అమెరికా లాంటి దేశం ఏం చేస్తుంది? మిగతా ప్రపంచ దేశాలు ఏం చేస్తున్నాయి? మునీరు ఇటువంటి దుందుడుకు మాటలకు, దుర్మార్గ చర్యలకు అరికట్టాల్సిన అవసరం, బాధ్యత మనకి ఎట్లా ఉంటుంది, మనం వ్యతిరేకిస్తాం. కానీ ప్రపంచ దేశాలకు ఉన్నది, ముఖ్యంగా ఐక్యరాజ్య సమితి, ముఖ్యంగా అగ్రరాజ్యం అనుకుంటున్న అమెరికా కూడా ఈ విషయంలో స్పష్టంగా మునీరు వ్యాఖ్యలను ఖండించాలి. కానీ వాళ్ళ దేశంలో వాళ్ళ గడ్డ మీద మునీరు ఆ వ్యాఖ్యలు చేస్తుంటే చూసుకుంటూ ఊరుకొని, అట్లానే వాళ్ళకి విందులు ఇచ్చుకుంటూ కూర్చొని, అమెరికా మన పాకిస్తాన్ సైన్యాధ్యక్షుడినే, సర్వ సైన్యాధ్యక్షుడినే మొత్తం ప్రభుత్వంగా భావించి రకరకాల ఒప్పందాలకు దానికి పిలుస్తున్నప్పుడు ఇక కంచె చేను వేసినట్టే కదా. కానీ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలి. ఇప్పటికైనా మీరు పాముకు పాలు పోసి పెంచుతున్నట్టు, పాకిస్తాన్కు మీరు సహాయం చేస్తున్నారంటే పాముకు పాలు పోసి పెంచుతున్నట్టే. ఖచ్చితంగా రేపు ఆ ఉగ్రవాదం అనేది అందరినీ చుట్టుకుంటుంది. అందులో ముఖ్యంగా అమెరికా కూడా పెద్ద నష్టపోతుందని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.